నమస్కారం. శ్రీకాకుళం నియోజకవర్గ సర్పంచ్ సంఘ సంఘం నుంచి మాట్లాడుతున్నాం. సర్పంచులుగా అనేది ఒక విగ్రహ ఉత్సవాలుగా ప్రభుత్వం ఈ రోజు వరకు మెయింటైన్ చేస్తుంది. దానికి సర్పంచులు అందరూ చాలా బాధపడుతున్నారు. ఎందువల్లంటే పంచాయతీలో త్రాగునీరు కానీ, పారిశుధ్యం కానీ, కరెంటు కానీ ఏ రకంగా చేయడానికి సర్పంచులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే పదే పదే ప్రభుత్వానికి అన్ని రంగ మీద నుంచి కింద వరకు అందరము తెలియ చాలాసార్లు తెలియజేశాము, కానీ స్పందన లేదు. అందువలన సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వాళ్ళకి గౌరవం లేదు, గౌరవ వేతనం లేదు. అందువలన మేము అందరము కలిసి నియోజకవర్గం తరపున అందరూ వైవి రాజేంద్ర ప్రసాద్ పిలుపు మేరకు అందరూ చలో అసెంబ్లీకి ఆరో తేదీన పిలుపునిస్తున్నాం. అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ పార్టీలు అతీతం అతీతం మేరకు అందరూ వచ్చి పాల్గొనని పాల్గొని జయప్రదం చేస్తారని కోరుతున్నాం.